భైరవకోన. ఈ భైరవకోన ప్రకాశం డిస్టిక్లో చంద్రశేఖరపురం మండలంలోని కొత్తపల్లి గ్రామానికి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్నది ఈ భైరవకోన. ఇక్కడ ఎన్నో తీర్థాలు ప్రవహిస్తున్నాయి. ఇక్కడ సోమనాథ, పాల, కళింగ దూనలు, సరస్వతి త్రివేణి, పాచికల గుండాలు, ఎన్నో పవిత్రమైనటువంటి తీర్థాలు ఈ యొక్క ప్రదేశంలో ప్రహ్లాదుడు ప్లస్ నరసింహస్వామి సమయంలో జన్మించినటువంటి తీర్థాలు ఉన్నాయి ఇక్కడ. పురాణాల ప్రకారం పూర్వం అహోబిలం దగ్గర భవనాశి నది ఉప్పొంగటంతో నరసింహస్వామి ఈ ప్రళయాన్ని ఆపమని భైరవాన్ని కోరిండు. వెంటనే భైరవుడు అసితాంగ భైరవుడుగా భవనాశి నదికి తన తలను నరికి నదిలో తర్పణం చేయడంతో ముప్పు తప్పినది. అసితాంగ భైరవుడు నరసింహస్వామి ఆజ్ఞతో శిలారూపంలో ప్రజెంట్ మనకు కనపడుతున్నాడు, కానీ అక్కడ లైవ్గా ఉంటాడు. మనకు రీసెంట్గా మనకు కనపడే అష్ట శివాలయాలు ఇవన్నీ పల్లవులు నిర్మించినారు 6th సెంచరీలో. కృతయుగంలో నరసింహస్వామి ఆలయంలో ప్రహ్లాదుడు నియమించిన అర్చకుడే ఈ యొక్క అసితాంగ భైరవుడు. తన కంటికి కనిపించకుండా భక్తులు తెచ్చినది ఏదైనా ప్రసాదంగా స్వీకరించమని, కలియుగాంతం మరల నన్ను సేవించమని చెప్తాడు. నాటి నుండి నేటి వరకు భైరవుడు భైరవ కోనలో భక్తులచే పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ త్రిముఖ దుర్గాంబాదేవి ఉన్నది. త్రిముఖ దుర్గా భారతదేశంలోనే 3 అమ్మలు కలిసిన దేవాలయము, అత్యంత పవిత్రమైనది. అక్కడ వైష్ణవమాత ఉంటుంది జమ్మూ కాశ్మీర్లో. ఇక్కడ త్రిముఖ దుర్గాంబ ఉంటుంది. ఆమె ఎదురుగా లక్ష్మీదేవి ముఖం ఉంటుంది, ఎడమవైపు కాళీదేవి ముఖం ఉంటుంది, కుడివైపు సరస్వతి దేవి ఉంటుంది. ఇక్కడ 8 అష్ట శివాలయాలు ఉన్నాయి. వాటికి ఒక్కొక్కటి ఒక్కో ప్రత్యేకత ఉన్నాయి. మొదటి కేవ్, ఫస్ట్ కేవ్ ఉత్తరాభిముఖంగా ఉంటుంది, ఉత్తరముఖంగా. మిగతావి 7 కూడా తూర్పుముఖంగా ఉంటాయి. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఇక్కడ 3 ముఖాల అమ్మవారు త్రిముఖ దుర్గాంబగా ఎన్నో ఆంక్షలు పెట్టింది ఇక్కడ. అంటే ఇక్కడ 26 రకాల జీవులు, ఇక్కడ 26 రకాల జీవులకు ఇక్కడ ప్రవేశం లేదు. ఇక్కడ కాకులు కానీ గద్దలు కానీ రావు. ఇక్కడ వేప చెట్లు ఉండవు. ఇక్కడ పాములు కానీ ఎలాంటి క్రూరమృగాలు కానీ ఎవరికి హాని చేయవు. పురాతన కాలం నుండి ఇప్పటి వరకు ఎలాంటి హాని కూడా ఇక్కడ జరగలే. ఈ అడవిలో ఎంతోమంది తప్పిపోయినా వాళ్ళ కుక్కలు కనపడ్డప్పుడు వాటిని అనుసరిస్తే అవి భైరవ ఆలయం దగ్గర తీసుకొస్తాయి. ఇది ఎంతోమందికి జరిగింది. ఇక్కడ మెయిన్ ప్రతి కార్తీక పౌర్ణమి రోజు పౌర్ణమి చంద్రుడు అమ్మవారి పాదాల మీద ప్రసరిస్తాడు. ఇక్కడ అష్టలింగాలు ఉన్నాయి కదా, శశినాగలింగం, రుద్రలింగం, విశ్వేశ్వరలింగం, భర్గేశ్వరలింగం, రామేశ్వరం, మల్లికార్జున పక్ష.